హాయ్ ఫ్రెండ్స్, ఈ చెట్టు గురించి చాలామంది తెలిసే ఉంటుంది. అందరూ చిన్నప్పుడు దీంతో ఆడుకొని ఉంటారు. ఈ చెట్టు కాయల్ని మనం కొంచెం తడిపెట్టి పెట్టేస్తే ఇది బాంబు టైప్లో పేలుతుంది. ఇది ఈ చెట్టు గురించి ఎంతమంది తెలుసో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పటి జనరేషన్కి ఈ చెట్ల గురించి తెలియదు. చూడండి, ఇక్కడ ఒకటి ఎండిన కాయ ఉన్నది. దీనికి కొంచెం తడి పెట్టి ఇక్కడ పెడుతున్నాను. చూడండి ఎలా చూసారా ఫ్రెండ్స్ ఎలా అవుతుందో. కామెంట్ చేయండి ఫ్రెండ్స్, ఎంతమంది ఈ చెట్టు గురించి చెట్టుతోటి ఆడుకున్నారు.